ఆ ఒంటె చెప్తున్నది, నా ఏదైతే ఆహాబ్ తెలుగు में क्या बोलते हैं? ఓనర్, ఏదైతే నా ఓనర్ ఉన్నారో, నా యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని నాతో పని ఎక్కువ తీసుకుంటున్నాడు, నాకు భోజనం ఇది ఆహారం తక్కువ ఇస్తున్నాడు, పని ఎక్కువ తీసుకుంటున్నాడు అని ఆ ఒంటె ప్రవక్త గారి దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. ప్రవక్త గారు చెప్పారు, ఆ యజమానికి పిలిపించి, ఈ జంతువు ఏదైతే ఉన్నదో ఆ జంతువుకి తన హక్కును పూర్తి చేయి. ఒకవేళ నీ ద్వారా ఆ జంతువుకి ఇబ్బంది కలిగితే సృష్టికర్త అయిన దైవం దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు సమాధానం ఇవ్వాల్సి వస్తుంది, నీకు శిక్ష ఇవ్వడం జరుగుతుంది అని. సోదరులారా, పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్, ముస్లిమ్స్, ఇంకా ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా, ఎక్కడైనా న్యాయం జరగకపోతే, ఎవరైనా ఇబ్బందిలో ఉంటే, పోలీస్ స్టేషన్లో వాళ్ళ పని జరగకపోతే, కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళ పని జరగకపోతే, ఇంకా ఏ డిపార్ట్మెంట్లో అయినా ఎక్కడైనా వాళ్ళు ఇబ్బందిలో ఉంటే వాళ్ళ ఇబ్బంది దూరం చేయడం కోసం, వాళ్లకు సేవ చేయడం కోసం, వాళ్లకు ఆదుకుండే ఏదైతే ఈ ఆలోచన ఉందో, ఈ ఆలోచన ఖురాన్ చెప్పిన ఆలోచన, ఈ ఆలోచన హదీస్ చెప్పిన ఆలోచన, ఈ ఆలోచన రామాయణం, భగవద్గీత, దైవ గ్రంథాలు చెప్పిన ఆలోచన. ఎవరైతే హ్యూమానిటీ కోసం, హ్యూమన్ రైట్స్ కోసం పని చేస్తున్నారో వాళ్ళపైన సృష్టికర్తన దైవం యొక్క ఆశీస్సులు ఉంటాయి, ఇంకా పేదవాళ్ళ దువాలు కూడా ఉంటాయి. మన సయ్యద్ మీర్ గారి గురించి నేను చాలా విన్నాను. మన హెచ్ఎండి ముజాహిద్ గారు నేషనల్ ప్రెసిడెంట్, అతను కూడా చెప్పారు, సయ్యద్ మీర్ గారు ఇప్పటి వరకు కొన్ని వందల కేసెస్ డిపార్ట్మెంట్లో అవ్వని కేసెస్, పోలీస్ స్టేషన్ వెళ్ళి 3-4 నెలలు తిరిగిన తర్వాత కూడా పని కాని కేసెస్, అలాగే ఎంతోమంది భూ కబ్జాలు చేసుకొని పేదవాళ్ళకి ఇబ్బంది చేస్తుంటే అలాంటి వాళ్ళ కేసెస్ 10-15 రోజుల లోపల అల్హమ్దుల్లా మన సయ్యద్ మీర్ గారు చాలా వరకు న్యాయం కోసం పోరాడి ఆ పేదవాళ్ళకు ఆదుకున్నారు. అల్లా సుబ్హానహు వ తఆలా సయ్యద్ మీర్ గారికి ఇన్షాల్లా మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఇంకా మంచి హోదాలు ఇవ్వాలని, ఇలాంటి డాక్టరేట్స్ ఇంకా ఎన్నో పొందాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thank you, thank you so much, sir. So.